ప్రజాభవన్లో నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ముగ్గురు మంత్రుల భేటీ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ముఖ్యమంత్రి revanth reddy విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు జరిగిన ఈ భేటీ ఆసక్తికరంగా మారింది. లోక్ భవన్లో గవర్నర్ నిర్వహించిన ఎట్ హోమ్ కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ నేరుగా ప్రజాభవన్కు వెళ్లారు. సమావేశంలో పలు అంశాలపై నేతల మధ్య చర్చ జరిగింది. అయితే మంత్రులు తనతో భేటీ కావడం సాధారణ విషయమని స్పష్టం చేశారు భట్టి విక్రమార్క. ముఖ్యమంత్రి revanth reddy అందుబాటులో లేరు కాబట్టి మంత్రులు తనతో పలు అంశాలపై చర్చించారని చెప్పారు. తనతో పాటు సీఎం, మంత్రులంతా సమిష్టిగా పనిచేస్తున్నామన్నారు భట్టి.
ముఖ్యమంత్రి దగ్గరికి మంత్రులు వచ్చి మాట్లాడితే దేనికోసం వచ్చి మాట్లాడతారు? ఈ రాష్ట్ర పాలనకు సంబంధించో, రేపొద్దున జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించో, లేకపోతే ఇంకో అంశాలు పరిపాలనకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడతారు. ముఖ్యమంత్రి గారు అందుబాటులో లేరు కాబట్టి కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకునే అవసరం ఉంది కాబట్టి నాతో మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. దానికి వాళ్ళు ఏదో ఉంచుకొని కలలు కంటున్నారేమో. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ అందరూ చాలా సమిష్టిగా కలిసి ఒక ఉమ్మడి కుటుంబంలా పనిచేస్తున్నారు.
తమ భేటీపై కొంతమంది విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు మంత్రి శ్రీధర్ బాబు. మంత్రుల భేటీలో ఎలాంటి దాపరికాలు లేవని, పాలనాపరమైన అంశాలతో పాటు మున్సిపల్ ఎన్నికల సన్నద్ధతపై మాట్లాడుకున్నామని చెప్పారు. అసత్య ప్రచారాలు ప్రజాస్వామ్యానికి ప్రమాదమని, రాష్ట్ర అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావాలన్నారు శ్రీధర్ బాబు. ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు లైవ్ లో. సో ప్రభాకర్, భేటీ చాలా సాధారణమైనది, ఆ పాలనా విషయాలే మాట్లాడుకున్నామని చెప్తున్నప్పటికీ బయట చర్చ మాత్రం వేరే రకంగా ఉంది. అసలు ఈ టైంలో ఎందుకు భేటీ అయ్యారు, ఏం చర్చించారు అన్న ఆసక్తి పెరుగుతోంది. సో ఈ ఓవరాల్ గా ఏం జరుగుతోంది?
రైట్, నిన్న ఈవినింగ్ టైంలో జరిగిన ఈ మీటింగ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రకరకాల స్పెక్యులేషన్స్కి కారణమైంది. సో ఆ స్పెక్యులేషన్స్ని క్లియర్ చేసే ప్రయత్నం నిన్న మీటింగ్లో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా చేశారు. హోస్ట్ చేసిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టితో పాటుగా ఆ మీటింగ్కి అటెండ్ అయిన శ్రీధర్ బాబు కూడా దీనిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. నిన్న ఎట్ హోమ్ జరిగింది లోక్ భవన్లో. లోక్ భవన్లో ఎట్ హోమ్ జరిగిన వెంబటే అక్కడే ఉన్న భట్టి తమతో పాటు ప్రజాభవన్కి మిగతా మంత్రులను కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, శ్రీధర్ బాబు ఈ ముగ్గురిని కూడా ఆహ్వానించారు. అందరు కలిసి ఒకే కారులో వెళ్లారు. దాని తర్వాత అక్కడ రాజకీయ పరంగా కొన్ని, ప్రభుత్వ పరంగా కొన్ని చర్చలు జరిగాయి. కాకపోతే దీనికి సంబంధించి నిన్నటి నుంచి కూడా మంత్రుల రహస్య భేటీ అంటూ వస్తున్న ప్రచారాలను తిప్పికొట్టారు. రహస్య భేటీ ఏం కాదు, అందరి ముందరే నలుగురం కలిసి ఒకే కారులో వెళ్ళాం, అది రహస్య భేటీ ఎలా అవుతుంది, దట్టు మేము కలిసింది ప్రజాభవన్లో అంటూ మంత్రి శ్రీధర్ బాబు క్లారిటీ ఇచ్చారు. దాంతోపాటుగా రాజకీయంగా ఆరోపణల వరకు ఓకే, కానీ ఇలా రహస్య భేటీ అంటూ ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించే ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేయడం, వ్యక్తిత్వ హననానికి పాల్పడడం, ఇవన్నీ కూడా తప్పుడు చర్యలు అంటూ కూడా శ్రీధర్ బాబు ఒక నోట్ను రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి అందుబాటులో లేరు కాబట్టి తన దగ్గర కొన్ని అంశాలు చర్చకు వచ్చాయి. మున్సిపల్ ఎలక్షన్ షెడ్యూల్ వస్తుంది, దాంతోపాటుగా సీఎం వచ్చిన తర్వాత కొన్ని సభలు మున్సిపల్ ఎలక్షన్ సంబంధించిన ప్రచార సభలకు సంబంధించి పాల్గొనే అంశాలు ఉన్నాయి. సో వీటిపైన డిస్కస్ చేశామంటూ డిప్యూటీ సీఎం చెప్తున్నారు.
ప్రభుత్వం అనేది ఒక యూనిట్గా ఉంటుంది, క్యాబినెట్ అనేది ఒక యూనిట్గా ఉంటుంది. ఎప్పుడైనా సీనియర్ మంత్రులు కలిసి పాలనాపరమైన వ్యవహారాల్ని, పాలనాపరమైన నిర్ణయాల్ని సమీక్షించుకోవడం, చర్చించడం అనేది చాలా సాధారణ విషయం. దీన్ని ముఖ్యమంత్రి అఫీషియల్ టూర్లో ఉండగా, ఒక టూర్లో ఉండగా, విదేశీ పర్యటనలో ఉండగా ఇట్లాంటి రాజకీయం చేయడం తగదు అంటూ కూడా శ్రీధర్ బాబు చెప్తున్నారు. సో ఓవరాల్గా మంత్రుల భేటీ అనేది అంటే మెయిన్గా అటు నైని అంశం brs లేవనెత్తిన నేపథ్యంలో, నైని కోల్ బ్లాక్ అంశం brs బట్టి పైన ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఇలాంటి చర్చ జరగడం, ఇలాంటి మీటింగ్ జరగడం రాజకీయ వర్గాల్లో కొంత ఆసక్తి రేపినప్పటికీ కూడా ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు అంటే అటు మంత్రులు తప్పుపడుతున్నారు, మంత్రులు కూడా ఖండించారు.